విద్యార్థులు ఉద్యోగ ఉపాధి అవకాశాలపై దృష్టి సారించాలని ఎంజీయూ ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ పసుపుల మద్దిలేటి సూచించారు. ఎంత త్వరగా ఉద్యోగం, ఉపాధి అవకాశాలను పొందితే అంత త్వరగా జీవితంలో స్థిరపడతారని అన్నారు. మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయం జాతీయ సేవా పథకం ఆధ్వర్యంలో స్వయం ఉపాధి అవకాశాలపైన అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన జాతీయ సేవా పథకం సమన్వయకర్త డాక్టర్ మద్దిలేటి మాట్లాడుతూ, విద్యార్థులు ఉద్యోగాల ప్రయత్నాలు చేయడంతో పాటు తమ కాళ్లపైన తాము నిలబడడానికి ఉపాధి అవకాశాలను కూడా పొందితే జీవితంలో వారు త్వరితగతిన పురోగతి సాధించడానికి అవకాశం ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ప్రధాన వక్తగా విచ్చేసిన ఎంఎస్ఎంఈ సంస్థ అధ్యాపకులు కోటేశ్వరరావు మాట్లాడుతూ ప్రభుత్వం యువతకు అందిస్తున్న వివిధ ఉపాధి అవకాశాలను వివరించారు. వాటిని ఉపయోగించుకొని ఎలా మార్కెట్ చేసుకోవాలో ఆయన తెలియజేశారు. ఈ సందర్భంగా మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయం విద్యార్థులకు వివిధ సంస్థల ద్వారా ఎలాంటి ఉపాధి అవకాశాలు పొందాలో ఆయన వివరించారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆత్మనిర్భర భారత్, వికసిత్ భారత్ లాంటి కార్యక్రమాలు విద్యార్థులకు ఎలా ఉపయోగపడతాయో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ అరుణప్రియ, సైన్స్ కళాశాల ప్రిన్సిపల్ ప్రేమ్ సాగర్, ఆర్ట్స్ కళాశాల ప్రోగ్రాం ఆఫీసర్ డాక్టర్ ఆనంద్తో పాటు వివిధ శాఖల అధ్యాపకులు హాజరయ్యారు.